ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబాగారి దయ వలన ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబాగారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబాగారి పాదపద్మాలకి ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ హనుమయ్యకు ఏదో ఒక మొక్కుబడి బాకీ ఉన్నావట తల్లి. గుడికి వెళ్ళినప్పుడు ఈ తప్పులు చేస్తున్నావట, దానివల్లే ఎన్ని కష్టాలు అనుభవిస్తున్నావట. ఆ మొక్కుబడి ఏంటో తెలుసుకుని వెంటనే తీర్చేయాలట. అంతేకాదు, నువ్వు నీ ఇంట్లో శుభకార్యం కోసం, పెళ్లి కోసమో పేరెంటం కోసమో ఎంత కాలంగానో ఎదురు చూస్తున్నావు. ఆ శుభగడియలు వచ్చినట్టే వచ్చి వెనక్కి వెళ్ళిపోతున్నాయి. వివాహం కోసం ఎదురు చూస్తున్నావు, కళ్యాణం కోసం ఎదురు చూస్తున్నావు. అది నీ ఇంట్లో నీ పిల్లలది కావచ్చు, నీ తోడుబుట్టిన వాళ్ళది కావచ్చు, ఎవరిదైనా అవ్వచ్చు. ఆ శుభకార్యం కోసం ఎన్నాళ్లుగానో ఎదురు చూస్తున్నావు. ఆ శుభకార్యం ఎందుకు వెనక్కి వెళ్తోంది, ఎందుకు ముందుకు రావటం లేదు ఆ శుభగడియలు అన్నవి? ఆ శుభగడియలు నీ ఇంట్లో రావాలి, నీ ఇంట్లో శుభకార్యం జరగాలి అంటే నీకు ఒక చిన్న ఉపాయం కూడా ఈరోజు చెప్పబోతున్నాను. ఒక్క హనుమయ్యే కాదు బిడ్డ, ముక్కోటి దేవతలు కూడా నీకు ఏదో చెప్పమని నా ద్వారా సందేశాన్ని పంపించారు. ముక్కోటి దేవతలు తన మాటగా నా నోట ఈరోజు నీకు చెప్పించబోతున్నారు. ప్రస్తుత పరిస్థితుల్లో ఏవైతే అనుభవిస్తున్నావో అది కష్టం కానీ, నష్టం కానీ, బాధ కానీ, మనశ్శాంతి లేకపోవటం కానీ, చికాకులు కానీ, చిరాకులు కానీ, అనారోగ్య సమస్యలు కానీ, వీటన్నింటికీ కూడా ఎన్నో కారణాలు ఉన్నాయి బిడ్డ. నువ్వు చేస్తున్న తప్పులు ఉన్నాయి, నువ్వు చేస్తున్న పొరపాట్లు ఉన్నాయి. వాటిని దిద్దుకోమని ముక్కోటి దేవతలు నీ సాయి ద్వారా నీకు ఈ సందేశాన్ని అందేలా చేస్తున్నారు. బిడ్డ, నువ్వు చేస్తున్న ఆ తప్పులో పొరపాట్లో తెలుసో తెలియకో నువ్వు చేస్తున్న వాటి నుంచి బయటపడ్డావు అంటే, వాటిని తెలుసుకుని మళ్ళీ వాటి జోలికి వెళ్లకుండా ఉన్నావు అంటే, మళ్ళీ వాటిని చెయ్యకుండా ఉన్నావు అంటే నీకు ఎంతో అదృష్టం పడుతుంది, మహారాజ యోగం పడుతుంది, నీ జీవితం సుడి తిరిగిపోతుంది. ఇప్పుడు నువ్వు ఏవైతే అనుభవిస్తున్నావో కష్టాలు బాధలు అన్నీ కూడా పటాపంచలైపోతాయి. ఈ రోజుటితో నీ నుంచి దూరం అయిపోతాయి. నీకు తెలుసు కదా, నీ సాయి ఏం చెప్పినా, ఏం మాట్లాడినా, ఎలాంటి సందేశాన్ని ఇచ్చినా కూడా నీ కోసమే అని నీకు తెలుసు కదా, నీ మంచి కోసమే అని తెలుసు కదా, నీ భవిష్యత్తు కోసమే అని తెలుసు కదా. ఆ నమ్మకం అయితే ఉంది కదా బిడ్డ. ఆ నమ్మకం ఉంటే నీ సాయి చెప్పే ప్రతి మాట కూడా పెడచెవిన పెట్టకుండా, నిర్లక్ష్యం చెయ్యకుండా, అశ్రద్ధ చూపకుండా విను తల్లి. ఎందుకంటే ఇది నీ జీవితం. ఇందులో బాధ అనుభవించినా, కష్టం అనుభవించినా, సుఖం అనుభవించినా నువ్వే అనుభవించాలి. అలాంటప్పుడు నీ జీవితంలో ఉన్న కష్టాలని, నష్టాలని, బాధలని, కన్నీళ్లని దూరం చేసుకోవాలని ఆశపడతావు కదా. ఎవరైతే కష్టాన్ని, దుఃఖాన్ని అనుభవించాలని చూస్తారు, ప్రతి ఒక్కరూ కూడా సుఖాలని, సంతోషాలని, ఐశ్వర్యాలని అనుభవించాలని చూస్తారు కదా. మరి అలాంటి సుఖ సంతోషాలను నువ్వు కోరుకుంటున్నావు కదా. అలాంటప్పుడు నువ్వు చేస్తున్న ఆ తప్పులను చెయ్యటం మాని, ఆ పొరపాట్లను దిద్దుకో.
నువ్వు చేస్తున్న తప్పులేంటో గ్రహించు, పొరపాటులేంటో గ్రహించి మళ్ళీ వాటిని చెయ్యకుండా నీ జీవితానికి అదృష్టాన్ని తెచ్చిపెట్టుకో. అందుకే నీ తండ్రి నీ బాబా నీకు ఈ సందేశాన్ని అందిస్తున్నాడు. జాగ్రత్తగా విను తల్లి. నీ జీవితానికి సంబంధించిన ఎన్నో రహస్యాలు ఉన్నాయి, నువ్వు చేస్తున్న పొరపాట్లు ఎన్నో ఉన్నాయి, ఎన్నో తప్పులు ఉన్నాయి. ప్రతి ఒక్కటి కూడా ఈరోజు పూసగుచ్చినట్టు పూసగుచ్చి నీ మెడలో దండలాగా వేస్తాను. అందులో తప్పు ఎన్నున్నాయి, ఒప్పులు ఎన్నున్నాయి, తప్పొప్పులు మాలను నీ మెడలో వేయబోతున్నాను. వాటిలో నీ తప్పులు పొరపాట్లను నువ్వే చూసుకుని వాటిని ఏరి పక్కకు పడేయి బిడ్డ అంటూ బాబాగారు ఈరోజైతే ఒక నిగూఢార్థం దాగి ఉన్న సందేశంతో వచ్చారండి. ఎందుకు బాబాగారు పదే పదే ఇలా హెచ్చరిస్తున్నారు? ఖచ్చితంగా తెలుసుకుని తీరాలి. ఇక బాబాగారి భక్తులు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరూ కూడా బాబాగారి కోసం వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. అలాగే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి దాకా చూస్తేనే బాబాగారు ఏం చెప్తున్నారు అన్నది అర్థమవుతుంది. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఎందుకంటే రాబోయే రోజుల్లో బాబాగారు మరిన్ని అద్భుతమైన సందేశాలను మన ముందు ఉంచబోతున్నారు. వాటినింటిని మిస్ అయిపోతారు కాబట్టి. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని విసిగి వేసారిపోయి ఉంటారండి. సరైనటువంటి రిజల్ట్ లేక అల్లాడిపోయి ఉంటారు. ఆఖరిసారి అన్నట్టు ఇక్కడ ఒకసారి ప్రయత్నించి చూడండి, బెస్ట్ రిజల్ట్ ఇస్తున్నారు. 100కి 100% న్యాయం చేస్తున్నారు. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ శివరామరాజు గారు. అది కూడా ఫోను ద్వారా, పూజల ద్వారానే అన్నింటికీ కూడా పరిష్కారాలు అందిస్తారు. వీరి మొబైల్ నంబర్ 8186033657. మీకు ఎలాంటి ప్రాబ్లం అయినా అవనివ్వండి, చిటికలు పరిష్కరించేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరఘోష, నరదృష్టి, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్స్ ఇస్తున్నారు. ఎలాంటి ప్రాబ్లమ్స్ మీకు ఉంటే స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబా గారి సందేశం విషయానికి వస్తే, బిడ్డ, నువ్వు ప్రతిరోజు లేదా ప్రతి వారంలో 2-3 సార్లు గుడికి వెళ్ళేటప్పుడు ఈ తప్పులు చేస్తున్నావు. ఆ తప్పులు చేయటం వల్ల భగవంతుడు కూడా నిన్ను కాపాడలేకపోతున్నాడు. ఆ తప్పులని ఈరోజు నీ సాయి చూపించబోతున్నాడు. వాటిని చక్కదిద్దుకో తల్లి, నీ జీవితాన్ని సరిదిద్దుకో. నీ కోరికలు తీరాలంటే నువ్వు గుడిలో ఇలా తప్పక చేసి తీరాల్సిందే. ఏ దేవుడి మందిరానికి వెళ్ళినా, ఏ దేవతా మందిరానికి వెళ్ళినా, నీ సాయి మందిరానికి వెళ్ళినా నువ్వు ఇలా చేసి తీరాలి. ఈ తప్పులు పొరపాట్లు ఎప్పుడూ కూడా చెయ్యకు. అలా చెయ్యకుండా ఉంటే నీ జీవితం ఎంతో గొప్పగా ఉంటుంది.
సాధారణంగా ఇంట్లో పెద్దవారు వారానికి ఒక్కసారైనా గుడికి వెళ్ళి రండమ్మా, గుడికి వెళ్ళటం వల్ల దేవుడి ఆశీర్వాదం, మన సాయి ఆశీర్వాదం, భగవంతుడి ఆశీర్వాదం నీకు లభిస్తుంది. మనసు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. నువ్వు తెలుసో తెలియకో చేసిన తప్పులు పొరపాట్లని అన్నింటినీ భగవంతుడు మన సాయి తండ్రి క్షమించేస్తాడు. ఆ తప్పులను నీకు అంటకుండా చేస్తాడు అని నీ పెద్దవాళ్ళు నీకు చెబుతూనే ఉంటారు కదా తల్లి. అయితే గుడికి వెళ్ళేటప్పుడు భక్తిగా ఎలా అయితే వెళ్తావో అలాగే ఇష్టంగా గుడి నుండి బయటికి వచ్చేటప్పుడు కొన్ని నియమాలను ఖచ్చితంగా పాటించాలి తల్లి. కానీ కొంతమంది బిడ్డలు ఏం చేస్తున్నారంటే ఇంటికి తిరిగి వచ్చేటప్పుడు తమకు తెలియకుండానే కొన్ని పొరపాట్లను చేసేస్తున్నారు. ఇలా చేయటం వలన గుడికి వెళ్ళిన పుణ్యం దక్కకపోగా నీ ఇంటికి చెడు ప్రభావం కలిగే అవకాశం ఎక్కువ ఉంది. కాబట్టి గుడి నుండి తిరిగి ఇంటికి వచ్చేటప్పుడు అస్సలు చెయ్యకూడని కొన్ని తప్పులు ఉన్నాయి, కొన్ని పొరపాట్లు ఉన్నాయి, అవి చేస్తున్నావు. వాటిని చక్కదిద్దుకో తల్లి. అందుకోసమే నీ సాయి పరుగు పరుగున వచ్చే ఈ సందేశం నీకు అందిస్తున్నాడు. అలాగే ముక్కోటి దేవతలు కూడా ఈ సందేశాన్ని నీకు అందివ్వమని చెప్తున్నారు. గుడికి వెళ్ళినప్పుడు గుడిలో ఉన్న దేవుణ్ణి విగ్రహాన్ని అస్సలు ముట్టుకుని నమస్కారం చెయ్యకూడదు తల్లి. చాలా మంది అలా చేస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో దేవుడి విగ్రహాన్ని అస్సలు ముట్టుకోకు. మరీ ముఖ్యంగా స్త్రీలు ముట్టుకోకూడదు. ఆంజనేయ స్వామిని పొరపాటును కూడా ముట్టుకోవద్దు. ఎందుకంటే మన హనుమయ్య బ్రహ్మచర్యం పాటించటం వల్ల స్త్రీలు తాకకూడదు, తెలుసు కదా. అలాగే వేద మంత్రాలతో ప్రతిష్ఠించబడిన భగవంతుడిని విగ్రహాలని ముట్టుకోవటం వల్ల అవి అపవిత్రం అయిపోతాయి, వాటి శక్తిని కోల్పోతాయి. కాబట్టి జాగ్రత్త, భక్తి ఉండాలి. మనసులో కళ్ళు రెండు మూసుకొని చేతులు జోడించి మనసులో భక్తిపూర్వకంగా నీ ఇష్టదైవాన్ని పూజించుకో. గుడికి వెళ్ళినప్పుడు స్మరించుకో, నీ కోరిక చెప్పుకో, తలచుకో, ధ్యానించుకో. అంతేకాని భగవంతుడిని ముట్టుకోవాలి, విగ్రహాలను ముట్టుకోవాలి అనే ప్రయత్నం అస్సలు చెయ్యకు తల్లి. కాబట్టి గుడికి వెళ్ళినప్పుడు భగవంతుని ఆశీర్వాదం పొందాలంటే భక్తిపూర్వకంగా దేవుడికి, భగవంతుడికి, నీ సాయికి నమస్కరించుకో. అంతేకాని భగవంతుడి విగ్రహాలను మాత్రం అస్సలు ముట్టుకోవద్దు. ముఖ్యంగా దేవాలయానికి వెళ్ళిన తర్వాత ఖాళీ చేతులతో అస్సలు వెళ్ళకు బిడ్డ. ఏదో ఒకటి నీకు తోచింది ఏదో ఒకటి నువ్వు తీసుకువెళ్ళు. వెళ్ళేటప్పుడు ఒక కొబ్బరికాయనో, పువ్వులనో లేదా స్వీట్లనో ఏదో ఒకటి తీసుకుని అక్కడికి చేరుకో. కాళ్ళు చేతులను శుభ్రం చేసుకున్న తర్వాత ఆలయంలోకి ప్రవేశించిన తర్వాత అప్పుడు నువ్వు తీసుకువెళ్ళినవి భగవంతునికి, నీ సాయికి సమర్పించు. భగవంతుడి దర్శనానికి గుడికి వెళ్ళినప్పుడు, ఆలయానికి వెళ్ళినప్పుడు ఆ గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తే ఎంతో అదృష్టం నీకు కలుగుతుంది. ఎంతటి కోరికైనా సరే త్వరగా తీరిపోతాయి బిడ్డ. అలాగే భగవంతుడిని దర్శించుకునేటప్పుడు గుడిలో ఉన్న గంటను మీ కుడి చేత్తో 3 సార్లు మోగించాలి.
గంటను మోగించడం వల్ల మనసుకి ఒక ఆనందంగా ఉంటుంది. ఆధ్యాత్మిక ఆనందం, మానసిక ప్రశాంతత, అలాగే సకల దేవతలకు ఆహ్వానం పలికినట్టు అవుతుంది. అలాగే గుడికి వెళ్ళేటప్పుడు నలుపు, నీలం రంగు బట్టలు, వస్త్రాలు అస్సలు ధరించకు. ఎర్రటి వస్త్రాలను ధరించి ఆలయానికి వెళ్తే భగవంతుని అనుగ్రహం నీ మీద ఉంటుంది, చాలా మంచిదవుతుంది. దేవాలయంలో ఉన్న భగవంతుడి ముందు, దేవుని ముందు కష్టాలను చెప్పుకొని కన్నీరు ఎప్పుడూ కూడా పెట్టకు, ఏడవకు, బోరున ఏడవకు. అలా చేస్తే నీ కష్టాలు మరింత ఎక్కువ అవుతాయి. ఎందుకంటే భగవంతుడికి తెలుసు నీ కష్టం, నీ బాధ చూస్తూనే ఉన్నాడు, నీ సాయి చూస్తూనే ఉన్నాడు. నువ్వు చెప్పుకోవాల్సిందేంటి? అయ్యా భగవంతుడా, స్వామి సాయి, నాకు ఈ కష్టం వచ్చింది, ఈ కష్టం తీర్చు అని మనసులో చెప్పుకో, అంతేకాని కన్నీళ్లతో చెప్పుకోకు. అలాగే ఇళ్లలో ఎప్పుడూ కూడా చాలా మందికి డబ్బు సమస్యలే ఉంటాయి. మరికొంతమంది ఇళ్లలో ఎంత సంపాదించినా ఇంట్లో డబ్బు అన్నదే నిలవదు. అలాంటప్పుడు ఏం చెయ్యాలో తెలుసా తల్లి? గురువారం రోజున నీ సాయి, నీ బాబా ఆలయానికి వెళ్ళి ఆలయంలో ఉన్న దునిలో ఒక్క కొబ్బరికాయని వేసి అక్కడ ఉన్న విభూతిని ధరించు. ఆ ధుని చుట్టూ 3 ప్రదక్షిణలు చేస్తే నీ ఇంట్లో ఉన్న డబ్బు సమస్యలు, ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు అన్నీ కూడా నీ ఇంట్లో నుంచి తీరిపోయి నిరంతరం డబ్బు వస్తూనే ఉంటుంది. నీ సాయి నీ ఇంటికి ధన సంపదను వరదలా వచ్చేటట్టు చేస్తాడు. ఇక గుడికి వెళ్ళేటప్పుడు అక్కడ దర్శనం అయిన తర్వాత గుడిలో కూర్చోకుండానే వచ్చేస్తావు. కానీ అలా అస్సలు చెయ్యకు బిడ్డ. అంటే ఏదో పని ఉంది అని, హడావిడి అని, సమయం లేదు అని భగవంతుని దర్శనం చేసుకుని హారతి తీసుకొని నేరుగా వచ్చేస్తూ ఉంటావు. ఒక్క 2 నిమిషాలైనా కూర్చొని మనసు విప్పి భగవంతుడితో మాట్లాడవా? నీ సాయితో మాట్లాడవా? ఒక్కసారి నీ సాయి ఎదురుగా కూర్చొని నీ సాయి కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూడు. అప్పుడు ఎంతటి మానసిక ఆనందం నీకు కలుగుతుందో. అలాంటి సమయంలో నీ సాయి ఆశీర్వాదాలు నీ మీద కురుస్తాయి. ఒక్క 2 నిమిషాలైనా కూర్చోటానికి ప్రయత్నించు బిడ్డ. అలా కూర్చోకుండా వెళ్ళిపోతే అది నీకు అంత శ్రేయస్సు కాదు. నువ్వు భగవంతుణ్ణి నీ సాయి దర్శనం చేసుకున్న పుణ్యం కూడా నీకు లభించదు. అక్కడ కూర్చొని కాసేపు ధ్యానం చేసుకుని ఇంటికి తిరిగి వెళ్ళు. తర్వాత ఇంటికి వెళ్ళగానే కాళ్ళు చేతులు అస్సలు కడిగేయకు బిడ్డ. గుడి నుంచి ఇంటికి వెళ్ళిన వెంటనే కాళ్ళు చేతులు అస్సలు కడుక్కోకు. అలాగే ఒక్క నిమిషం పాటు ఇంట్లో కూర్చొని ఆ తరువాత ఇంట్లో అన్ని గదుల్లోనూ తిరుగు. అలా చేస్తే ఆలయంలోని ఒక స్వచ్ఛత, భగవంతుని అనుగ్రహం, నీ సాయి ఆశీర్వాదాలు అన్నీ కూడా నీ ఇంట్లో నిండుతాయి, అన్ని భాగాలకి విస్తరిస్తాయి. గుడి నుంచి ఇంటికి వచ్చిన వెంటనే అస్సలు స్నానం చెయ్యకు తల్లి. అప్పుడు భగవంతుని ఆశీర్వాదాలు, ఆశీస్సులు నీ మీద ఉంటాయి. వెంటనే స్నానం చేస్తే అవి అంతటితో తొలగిపోతాయి. నీ ఇంట్లో అస్సలు ప్రసరించవు. అందుకే జాగ్రత్త. ఎందుకంటే గుడిలో ఉన్నప్పుడు నీ శరీరం అంతా కూడా దైవ శక్తితో నిండిపోయి ఉంటుంది. అంటే నీ శరీరం మొత్తం కూడా ఒక దైవిక శక్తితో నిండిపోయి ఉంటుంది. అంటే అలాంటప్పుడు నువ్వు వెంటనే స్నానం చేశావు అంటే ఆ దైవిక శక్తి మొత్తం నీ నుండి వెళ్ళిపోతుంది. వెంటనే స్నానం చేశావంటే అది తొలగిపోతుంది. దానివల్ల నువ్వు భగవంతుని దర్శనం చేసుకున్న పుణ్యం మాత్రం అస్సలు లభించదు. అందుకే గుడి నుండి ఇంటికి వచ్చిన వెంటనే కాళ్ళు కడుక్కోవటం, స్నానం చెయ్యటం వంటివి అస్సలు చెయ్యకు తల్లి. అలాగే శివాలయానికి వెళ్ళినప్పుడు అక్కడ ముందరున్న నందిని దర్శనం చేసుకున్న తర్వాత శివయ్యను దర్శించుకోవాలి. ఆలయంలోకి అడుగు పెట్టగానే ముందు నీకు నంది దర్శనం ఇస్తాడు కాబట్టి నందిని దర్శించుకొని తర్వాత గుడిలోకి వెళ్ళి స్వామివారిని దర్శించుకొని నేరుగా ఇంటికి రావాలి. ఇలా గుడి నుంచి ఇంటిగా నేరుగా వస్తే నీ ఇల్లంతా దైవశక్తులతో నిండిపోయి ఉంటుంది. గుడిలో ఇచ్చిన దేవుని ప్రసాదాన్ని చాలామంది ఇంటికి వచ్చే దారిలో తినేస్తూ ఉంటారు. కానీ అస్సలు అలా చెయ్యకూడదు బిడ్డ. దేవాలయంలో ఇచ్చిన ప్రసాదాన్ని గుడిలోనే అక్కడే తినాలి. అలా తింటేనే మంచిది. గుడిలో నువ్వు కోరుకున్న కోరికలు నెరవేరాలి అంటే గనుక అక్కడున్న పండితుడు నీ తలపైన శతగోపురం పెట్టేటప్పుడు ఏదైనా మనసులో కోరుకో. అప్పుడు నువ్వు కోరిన కోరిక నేరుగా భగవంతుడి పాదాల చెంతకు వెళ్తుంది. అలాగే చాలా మంది గుడికి వెళ్ళినప్పుడు ప్రదక్షిణ చేస్తూ ఉంటారు. కొందరు 3 ప్రదక్షిణలు చేస్తే మరికొందరు 5 ప్రదక్షిణలు లేదా 11 ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు కదా తల్లి. ఇలా ఎవరికి ఇష్టం వచ్చినట్లు వారి ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. అయితే నువ్వు వెళ్ళిన దేవుడు గుడిని బట్టి ప్రదక్షిణలు చెయ్యాలి. అప్పుడే నీకు పుణ్యం మరింత రెట్టింపు అవుతుంది. ఏ గుడిలో ఎన్ని ప్రదక్షిణలు చేస్తే నువ్వు కోరుకున్న కోరికలు నెరవేరుతాయో ఇప్పుడు చెప్తాను, జాగ్రత్తగా విను తల్లి. మన ఆంజనేయ స్వామికి ఇష్టమైన సంఖ్య 5 కాబట్టి ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళినప్పుడు కనీసం 5 ప్రదక్షిణలైనా చెయ్యాలి. హనుమంతుని ఆలయంలో 5 ప్రదక్షిణలు చేస్తే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. అలాగే నువ్వు తీరని కోరిక ఏదైనా బాధతో, సమస్యలతో బాధపడుతూ ఉంటే ఒక తమలపాకు మీద శ్రీరామ అని రాసి ఆంజనేయ స్వామి ఆలయంలో సమర్పించి రావటం వలన నీకున్న సమస్యలన్నీ కూడా అతి త్వరలోనే తీరిపోతాయి. అయితే ఇది వరకే నువ్వు ఏదో కష్టం వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు, అనారోగ్య సమస్య వచ్చినప్పుడు ఆంజన్నకి ఒక మొక్కుబడి ఉండిపోయావు. అది ఏంటి అంటే ఒక తమలపాకులు మాల ఇస్తానని కానీ, లేదా వడమాల సమర్పిస్తానని కానీ, లేదా సిద్ధూరం సమర్పిస్తానని కానీ, లేదా అరటిపళ్ళు తినిపిస్తానని కానీ ఏదో ఒకటి మొక్కుబడైతే మొక్కుకుని అది మర్చిపోయావు. దాని వలన మన ఆంజన్నకి కోపం వచ్చిందట్టు బిడ్డ. అదేదో గుర్తు చేసుకుని నువ్వు బాకీ పడిపోయిన ఆ మొక్కుబడి ఏదో మన హనుమయ్యకి చెల్లించేసుకో, అన్నీ కూడా చక్కబడిపోతాయి. ఇక అలాగే నీ తండ్రి నీ సాయి ఆలయంలోకి వెళ్ళినప్పుడు 5 లేదా 9 ప్రదక్షిణలు చెయ్యాలి. ఆలయంలో ఉన్న విభూతిని నుదుటిపై ధరించాలి. తర్వాత నీ సాయికి ఇష్టమైనటువంటి తెల్లని స్వీట్లు ఆలయంలో ఉన్న చిన్న పిల్లలకు పంచిపెడితే నీకున్న ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళినప్పుడు నువ్వు తప్పనిసరిగా తులసిమాలను తీసుకువెళ్ళు. మన వెంకన్నకి తులసిమాల అంటే చాలా ఇష్టం. ఆయనకి ఇష్టమైన తులసిమాలను సమర్పించడం ద్వారా నువ్వు కోరిన కోరికలన్నీ కూడా ఖచ్చితంగా తీరిపోతాయి. ఎందుకంటే ఆ పేరు కూడా అలానే ఉంది కదా, ఆపద మొక్కులవాడు, కోరిన కోరికలు తీర్చేవాడు, కొంగు బంగారాన్ని చేసేవాడు మన ఏడుకొండల వెంకటేశ్వరుడు అని పేరు కూడా ఉంది కదా. అందుకే ఒక్క తులసిమాలను ఇచ్చి నీకేం కావాలో కోరుకో, అన్నీ కూడా తీర్చేస్తాడు. అలాగే ఆ తులసిమాల, తులసి ఆకు అంటే ఎంతో ఇష్టం మన వెంకటేశ్వర స్వామికి. వెంకటేశ్వర స్వామి ఆలయంలో 11 ప్రదక్షిణలు తప్పనిసరిగా చేస్తే ఆయన అనుగ్రహం నీ మీద ఉంటుంది. గుడిలో ప్రదక్షిణ చేసేటప్పుడు ఓంకార నామాన్ని జపిస్తూ ప్రదక్షిణలు చేస్తే ఇంకా అద్భుతమైన ఫలితాలు నీకు కలుగుతాయి బిడ్డ. ఎన్ని ప్రయత్నాలు చేసినా కొంతమందికి పెళ్ళి కుదరటం లేదు. పెళ్ళి సెట్ అయినట్లే అయ్యి అది కాస్త క్యాన్సిల్ అయిపోతుంది. బాబా ఏం చెయ్యాలో తెలియటం లేదు, ఆ సమయం కలిసి రావటం లేదు, జాతకాలు కలవటం లేదు అంటూ చాలామంది బాధపడిపోతూ ఉంటారు కదా బిడ్డ. వివాహం కుదిరినట్టే కుదిరి కుదరకుండా మళ్ళీ చెడిపోతూ ఉంది బాబా, ఏం చెయ్యాలి అంటూ ఎన్నోసార్లు అడిగావు కదా తల్లి. అలాంటప్పుడు ఒక శుక్రవారం రోజు అమ్మవారి గుడికి వెళ్ళి నెయ్యితో తడిపిన ఒత్తులను బెల్లం మీద ఉంచి దీపం వెలిగించాలి. తర్వాత అమ్మవారికి ఇష్టమైన బెల్లం పరమాన్నం లేదా పులిహోర నైవేద్యంగా పెట్టాలి. అమ్మవారి ఆలయానికి వెళ్ళినప్పుడు తప్పనిసరిగా 3 ప్రదక్షిణలు చేయాలి. అలాగే అమ్మవారికి ఇష్టమైనటువంటి ఎర్ర మందారాలతో అమ్మను పూజించాలి. ఎర్ర మందార పువ్వులను 108 పువ్వులను మాలగా కట్టి అమ్మవారికి సమర్పించు. ఎలా చేయటం వల్ల అమ్మవారి అనుగ్రహంతో నువ్వు కోరుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. అలాగే ఇంతకాలం ఏదైతే పెళ్లి అన్నది వాయిదా పడుతూ వచ్చిందో అది సక్రమంగా అనుకున్న సమయానికి నెరవేరుతుంది. అలాగే గణేశుడు గుడికి వెళ్ళినప్పుడు 21 గరక పోచను సమర్పించి కుడుములను, ఉండ్రాలను నైవేద్యంగా పెట్టాలి తల్లి. తర్వాత కళ్ళు మూసుకొని స్వామిని తలుచుకొని నీకున్న విన్నపాలు అన్నీ కూడా స్వామివారికి చెప్పి మేలు గురించి కృతజ్ఞతలు తెలుపుకో. అప్పుడు ఆ గణపయ్యని దర్శించుకునే సమయంలో మనసులోకి ఇతర ఆలోచనలు అస్సలు రానివ్వకు. గణపయ్య మీదనే మనసు లగ్నం చేయి. అన్నింటినీ కూడా నీ జీవితంలో ఉన్న బాధలు, కష్టాలు అన్నింటినీ కూడా తరిమి కొడతాడు. ఇలా చేయటం వల్ల నువ్వు అనుకున్న పనులు, మొదలుపెట్టిన అన్ని పనుల్లో కూడా ఆటంకాలు లేకుండా దిగ్విజ.
ఆటంకాలు లేకుండా దిగ్విజయంగా పూర్తవుతాయి. అలాగే నువ్వు కోరుకున్న కోరికలన్నింటినీ కూడా ఆ విఘ్నేశ్వర స్వామి తప్పక నెరవేరుస్తాడు బిడ్డ. ఇక గుడికి వెళ్ళిన ప్రతిసారి కూడా పూజ చేయించుకుని తిరిగి వచ్చేటప్పుడు కాసేపైనా ఆలయ ప్రాంగణంలో కూర్చుని వెళ్ళు తల్లి. అప్పుడు భగవంతుడి ఆశీర్వాదం నీ మీద ఉంటుంది, భగవంతుడి దృష్టి నీ మీద పడుతుంది. అప్పుడు ఎలాంటి బాధలు లేకుండా, ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు లేకుండా, కష్టాలు లేకుండా, అనారోగ్య సమస్యలు లేకుండా ఎంతో సంతోషంగా సాఫీగా నీ జీవితం జరిగిపోతుంది. అలాగే నీ పిల్లా పాపలతో, నీ భార్య బిడ్డలతో, సుఖ సంతోషాలతో, ఆయుర ఆరోగ్యాలతో, నువ్వు కోరుకున్న కోరికలతో నీ జీవితం నెరవేరుతుంది బిడ్డ. ఎంతో సంతోషంగా ఉంటావు. నీ సాయి చెప్పిన ప్రతి మాటని కూడా గుర్తుంచుకుంటావు కదూ అంటూ బాబాగారు ఈరోజు ఒక అద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.